కళాశాల ఉన్నా కూడా వారిని అడగగానే సూర్య శ్రీనివాస్ గారు కూడా ఇందులో పార్ట్ అవటం, అక్కడ హెల్ప్ డెస్క్ పెట్టి అందరినీ కూడా హెల్ప్ తీసుకుని ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో కూడా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మీటింగులు పెట్టడం, ఆ మీటింగులకి మేము కూడా వెళ్ళి ఎట్లా ఎన్రోల్ అవ్వాలి, ఎలా ప్రాసెస్ ఏంటనేది అంతా కూడా చేసి ఒక పెద్ద క్యాంపెయిన్ చేసి ఒక మంచి రిజల్ట్ ఈరోజు వచ్చింది. ఇప్పటివరకు ఒక ఎత్తు, ఇప్పుడు ఎన్రోల్ అయినటువంటి ఓటర్ని తీసుకొచ్చి ఓటు వేయించడం ఇంకొక ఎత్తు. అయితే ఇక్కడ ఓట్లన్నీ కూడా పేర్లు ఉంటాయి, 1, 2, 3, 4, 5, ఎంతమంది కంటెస్ట్ ఉంటే అంతమంది కంటెస్టెంట్లో పేర్లు ఉంటాయి. పేరు పక్కన ఎట్లాంటి సింబల్స్ కానీ, లేకపోతే మీరు మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాబట్టి సైకిల్ అనో, కూటమి అభ్యర్థి కాబట్టి ఇంకేదైనా సింబల్ ఉండదు. ఈయన పేరు దగ్గర 1 నెంబర్ వేయాలి. దాని మీద ఏ రకమైనటువంటి రాతలు కూడా రాయకుండా ఒకటితో ఆపేయాలి. మనకు ఓటు వచ్చేటువంటి ప్రతి ఒక్క ఓటుని కూడా ఆయనకి మనం ఒక మొదటి ప్రయారిటీ ఓటు కింద ఒకటేయాలి. వేరే మనకు ఓటు ఎవరైనా వేయకుండా వేరే పార్టీల వాళ్ళు ఉంటే వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే నెంబర్ 2 ప్రాధాన్యత ఇమ్మని చెప్పేసి అని మనం అడగాలి. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది 2 జిల్లాల ఎన్నిక, అతిపెద్ద ఎన్నిక కాబట్టి ఫస్ట్ ప్రయారిటీలో మనం గెలిచేస్తాం. ఉన్నటువంటి ఇప్పటికే దాదాపు 5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, 4 లక్షల కోట్ల 4 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. ప్రభుత్వం అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అక్కడ గుంతలు లేని రోడ్లోని అనేక పరిశ్రమలు వస్తున్నాయి, యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం మీద ఒక పక్కన మోదీ గారి నాయకత్వంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సమిష్టి కృషిగా రాష్ట్రాన్ని డెవలప్ చేస్తున్నారు. కాబట్టి మనకు అవకాశం ఉంది గెలవటానికి.